త్రివేణి, సాత్విక్ ఒక అందమైన జంట. వీళ్ళ పెళ్ళై ఇంకా ఒక నెల కూడా కాలేదు. ఒకరిని ఒకరు హృదయపూర్వకంగా ప్రేమించిన ఈ జంట జీవితంలో కొత్త ప్రయాణం మొదలుపెట్టారు. ఊటీలోని అందమైన ప్రకృతిని ఆస్వాదించడానికి ఒక టూర్ ప్లాన్ చేసుకున్నారు. అత్తయ్య పార్వతీతో చెప్పి ఆనందంగా బయలుదేరారు. ఊటీ చేరుకున్న వాళ్ళు ఒక అందమైన ప్రదేశాన్ని చూడటానికి మూడు చక్రాల ఆటోలో వెళ్లారు. ఆటో డ్రైవర్ పేరు ప్రసాద్. ఆ ప్రదేశం దూరంగా, నిర్మానుష్యంగా ఉంది. సాయంత్రం 5 గంటల తర్వాత జనం ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. త్రివేణి, సాత్విక్ ఆ ప్రదేశ అందాలను ఆస్వాదిస్తూ సమయం గడిచిన విషయం గమనించలేదు. రాత్రి అయ్యేసరికి అక్కడ ఎవ్వరూ లేరు. వాళ్ళు వచ్చిన ఆటో మాత్రమే మిగిలింది. ప్రసాద్తో పాటు అతని ఆరుగురు స్నేహితులు కిరణ్, రవి, సుబ్బు, మదన్, రాము అందరూ తాగి మత్తులో ఉన్నారు. త్రివేణి, సాత్విక్ ఆటో ఎక్కడానికి సిద్ధమవుతుండగా కిరణ్ త్రివేణిని నువ్వు మా దగ్గర కూర్చో, సాత్విక్ ముందర కూర్చుంటాడు అని అంటాడు. సాత్విక్కి చాలా కోపం వస్తుంది. త్రివేణికి చాలా భయం వేసింది. ఒక్క క్షణంలో సాత్విక్ని ప్రసాద్ స్నేహితులు పట్టుకున్నారు. త్రివేణిని ఆటోలోకి బలవంతంగా లాగారు. త్రివేణి కేకలు వేసింది. సాత్విక్, సాత్విక్ నన్ను కాపాడు అని గట్టిగా ఏడ్చింది. సాత్విక్ విడిపించుకోవడానికి ఎంత ప్రయత్నించినా నలుగురు అతన్ని గట్టిగా పట్టుకున్నారు. ప్రసాద్, కిరణ్ ఇంకా వాళ్ళ స్నేహితులు త్రివేణిపై అనూహ్యంగా దాడి చేశారు. సాత్విక్ ఆ దృశ్యాన్ని చూస్తూ వదిలేయండి, ఆమె నా ప్రాణం, ఏం కావాలన్నా ఇస్తా అని వేడుకున్నాడు. కానీ వాళ్ళ హృదయాలు రాళ్లల్లా ఉన్నాయి. త్రివేణి ఆ దాడిలో స్పృహ కోల్పోయింది. సాత్విక్ని చావగొట్టి ఆ దుర్మార్గులు ఆటోలో పారిపోయారు. సాత్విక్ తడుముకుంటూ త్రివేణి దగ్గరకు వెళ్ళాడు. త్రివేణి, త్రివేణి అని పిలిచాడు. ఆమె కళ్ళు తెరిచి అతన్ని ఒక్కసారి చూసి ఆఖరి శ్వాస విడిచింది. సాత్విక్ హృదయం బద్దలైంది. వాళ్ళు కలిసి గడిపిన అందమైన క్షణాలు అతని కళ్ళ ముందు మెదిలాయి. ఆ బాధను తట్టుకోలేక పక్కనే ఉన్న బీర్ బాటిల్ని పగలగొట్టి సాత్విక్ తన ప్రాణాలను తానే తీసేసుకున్నాడు. వాళ్ళ శరీరాలను ఖననం చేశారు. సాత్విక్ తమ్ముడు దేవా వాళ్ళ సమాధుల దగ్గర మోకాళ్లపై కూర్చొని ఏడ్చాడు. అన్నయ్యను తెలియని చోటికి ఇద్దరే వెళ్ళొద్దని చెప్పాను, ఎందుకు వినలేదు అని వాళ్ళ అమ్మ పార్వతితో బాధపడ్డాడు. మరుసటి రోజు దేవా మీడియాతో మాట్లాడాడు. ప్రతి అమ్మాయి జాగ్రత్తగా ఉండాలి. ఈ లోకంలో దుర్మార్గులు చాలా మంది ఉన్నారు. ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకండి. తల్లిదండ్రులు మీ పిల్లలను గమనించండి. బంధువులను కూడా నమ్మకండి. కొంతమంది అమ్మలాంటి వదినల్ని కూడా ఆ దృష్టితో చూస్తున్నారు. స్కూల్స్లో, వర్క్ ప్లేస్లో, రోడ్డుపై ఎక్కడైనా సరే జాగ్రత్తగా ఉండండి. ఒంటరిగా వెళ్ళొద్దండి. ఒక సింహం ఎంత బలంగా ఉన్నా 6 దున్నపోతులు కలిస్తే ఎదిరించలేదు. అలాగే మీరు ఎంత బలవంతులైనా తెలియని చోట్లకి ఒంటరిగా తీసుకెళ్లొద్దు. మా వదినను ఆ ఆటో వాళ్ళు ప్లాన్ చేసి చంపేశారు. మీరు అలాంటి దుస్థితి తెచ్చుకోవద్దు. జాగ్రత్తగా ఉండండి దయచేసి. ఈ కథ త్రివేణి సాత్విక్ల జీవితంలో జరిగిన విషాదం. sherlockholmes ప్రపంచంలోనే అత్యంత ప్రఖ్యాత డిటెక్టివ్. తన స్నేహితుడు డాక్టర్ వాట్సన్తో కలిసి ఒక కొత్త కేసు గురించి చర్చిస్తున్నాడు. భారతదేశంలోని ఊటీలో జరిగిన దారుణమైన ట్రాజెడీ. త్రివేణి సాత్విక్ అనే యువ దంపతుల హత్య కేసు. సాత్విక్ తమ్ముడు దేవా నుంచి వచ్చిన లేఖ షెర్లాక్ చేతిలో ఉంది. దేవా ఈ హత్య కేసును ఛేదించమని వేడుకుంటున్నాడు. షెర్లాక్ ఆ లేఖను చదువుతూ, watson, ఈ కేసు సాధారణమైనది కాదు, చాలా దారుణమైన కథ. షెర్లాక్ మరియు watson ఊటీకి చేరుకున్నారు. త్రివేణి సాత్విక్ పై దాడి జరిగిన ఒంటరి ప్రదేశంలో షెర్లాక్ పరిశీలన ప్రారంభిస్తాడు. అక్కడ ఒక బీర్ బాటిల్ శకలం, మట్టిలో పాతపెట్టబడిన గాజు ముక్క, ఆటో టైర్ గుర్తులు కనిపిస్తాయి. షెర్లాక్ గాజు ముక్కను పరిశీలిస్తూ, watson, ఈ గాజు ముక్కపై స్టిక్కర్ ఒక స్థానిక బార్ లోగోను సూచిస్తుంది. ఈ బాటిల్ ఊటీలోని కొన్ని బార్లలో మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఆటో టైర్ గుర్తులను చూస్తూ, ఈ గుర్తులు మూడు చక్రాల ఆటోకు చెందినవి. ఒక టైర్లో సన్నని గీత ఉంది. ఇది ఆటోను గుర్తించడానికి సహాయపడుతుంది. షెర్లాక్ ఆ బీర్ బాటిల్ స్టిక్కర్ను ఆధారంగా ఊటీలోని ఒక బార్కు వెళ్తాడు. ఆ బీర్ బాటిల్ బ్రాండ్ అక్కడ అమ్ముతారని షెర్లాక్ గుర్తించాడు.
బయట గీతలతో కూడిన మూడు చక్రాల ఆటో దాగి ఉంది. షెర్లాక్ ఒక వ్యక్తిని గమనిస్తాడు. అతని చొక్కాపై మట్టి గుర్తులు, చేతిపై చిన్న గాయం. watson, ఈ మట్టి గుర్తులు నేర స్థలంలోని మట్టితో సరిపోలుతున్నాయి. అతని గాయం పోరాటంలో వచ్చినది కావచ్చు. ఆ వ్యక్తి ఆటో డ్రైవర్ ప్రసాద్తో మాట్లాడుతున్నాడు. ప్రసాద్ చేతిలో త్రివేణి నెక్లెస్లోని ఒక గాజు ఆభరణం ఉంది.
షెర్లాక్ ప్రసాద్ను అనుసరించి అతని ఆటో గ్యారేజ్కు వెళ్తాడు. గ్యారేజ్లో షెర్లాక్ ఆటోను పరిశీలిస్తాడు. టైర్పై గీత నేర స్థలంలోని గుర్తుతో సరిపోలుతోంది. సీటు కింద త్రివేణి దుస్తుల నుంచి వచ్చిన ఒక బటన్ దొరుకుతుంది. ఆటోలోని సీట్ కవర్పై రక్తపు మరక. watson, ఈ రక్తం త్రివేణిది కావచ్చు. దీనిని ల్యాబ్కు పంపాలి.
షెర్లాక్ వాళ్ళను ఫాలో చేస్తూ వాళ్ళ రహస్య స్థలాన్ని చేరుకుంటాడు. ప్రసాద్ మరియు అతని స్నేహితులు గోడౌన్లో సమావేశమయ్యారు. వారు త్రివేణి ఆభరణాల గురించి మాట్లాడుకుంటున్నారు. షెర్లాక్ కిరణ్ బూట్స్పై మట్టి, రవి చేతిలో త్రివేణి రింగ్, సుబ్బు జేబులో గుండీని గమనిస్తాడు. watson, ఈ వస్తువులన్నీ త్రివేణి నుంచి దొంగిలించబడ్డాయి. వీరు నేరస్తులు. షెర్లాక్ పోలీసులతో కలిసి గ్యాంగ్ను అరెస్టు చేసేందుకు పథకం వేస్తాడు. బీర్ బాటిల్, ఆటో టైర్ గుర్తులు, రక్తపు మరకలు, ఆభరణాలు ఆధారంగా అందజేస్తాడు. ఆరుగురు నేరస్తులు అరెస్ట్ అవుతారు. షెర్లాక్ తన పరిశీలనా శక్తితో ఈ నేరాన్ని ఛేదించాడు. ప్రసాద్ మరియు అతని స్నేహితులు జైలు పాలయ్యారు. త్రివేణి, సాత్విక్కు న్యాయం జరిగింది. కానీ షెర్లాక్ మనసులో బాధ. ఈ నేరం నివారించబడి ఉండొచ్చు జాగ్రత్తగా ఉంటే. ఈ కథ ఒక హెచ్చరిక. జాగ్రత్తగా ఉండండి. తెలియని ప్రదేశాలలో ఒంటరిగా వెళ్ళకండి.